Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే రేవంత్ రెడ్డి దమ్ముంటే అశోక్ నగర్కు రా అంటూ ప్రధాన ప్రతిపక్షం అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మనకు ఉద్యోగాలు నిరుద్యోగ భృతి అని మాయమాటలు చెప్పి మోసం చేశాం, ఎన్నికల ముందు వేడుకొని వాడుకొని అదేవిధంగా అధికారంలోకి వచ్చి వదిలేశారంటూ ప్రధానంగా అయితే ప్రతిపక్షాలు విమర్శించడం జరుగుతుంది. సో మనకు కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. మనకు దీనికి సంబంధించి కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. జాబులు లేవు జేబులకే అంటూ ప్రధానంగా చూసుకోవచ్చు. మన నిరుద్యోగులను గాలికి వదిలేసి మూటల కోసం సీఎం మరియు మంత్రుల కొట్లాట అంటూ హరీష్ రావు అయితే ప్రధానంగా వార్త రావడం జరిగింది. సో మనకు యువతను నిలువునా ముంచిన కాంగ్రెస్, నిరుద్యోగులు దండు కట్టి కాంగ్రెస్ను ఓడించాలి, జూబ్లీ హిల్స్లో ఆ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పాలంటూ ప్రధాన ప్రతిపక్షం అయితే కొంత విమర్శలు అయితే చేయడం జరుగుతుంది. సో దీనిపైన మనకు కొన్ని వివరాలు చూసుకుంటే కూడా మనకు ఉద్యమిస్తేనే ఉద్యోగాలు వస్తాయంటూ కూడా వార్త చూసుకోవచ్చు. రెండేళ్లైనా కాంగ్రెస్ హామీలు తీర్చలేదు, రోడ్డుకెక్కితేనే సర్కారు దిగొస్తుంది, ఆమరణ దీక్షలకు యువత సిద్ధం కావాలంటూ ప్రతిపక్షం అయితే కొంత ప్రభుత్వం మీద విరుచుకుపడుతుందని చెప్పుకోవచ్చు. ఖాళీలను భర్తీ చేసేదాకా విశ్రమించవద్దు, నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ సభలో ఎంపీ బీసీ నేత ఆర్ కృష్ణ అంటూ కూడా చూసుకోవచ్చు. నిరుద్యోగులతో ఆడుకోవద్దు, అదేవిధంగా యువతను ముంచిన సర్కారు అంటూ గెల్లు శ్రీనివాస్ కూడా ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ప్రభుత్వం మీద కొంచెం ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి ప్రభుత్వం కూడా మనకు జాబ్ క్యాలెండర్ అదేవిధంగా కొన్ని నోటిఫికేషన్ సంబంధించి ప్రకటనలు అయితే చేయవలసి ఉంది. మరి డిసెంబర్ తొమ్మిదిన దీనిపైన ఏదైనా అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు కొలువుకో క్యూఆర్ కోడ్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే ఇదైతే ఒక గ్రామంలో ఒక యువత క్రియేట్ చేసుకున్న క్యూఆర్ కోడ్. సో ఒక గ్రామానికి చెందిన యువత ఈ క్యూఆర్ కోడ్ తోటి సో అందులో ఆ గ్రామానికి చెందిన ఉద్యోగస్తులు అదేవిధంగా నిరుద్యోగులు సభ్యులుగా చేరి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన వారు వారికి సంబంధించిన అనుభవాలను, సూచనలు, సలహాలు ఇస్తూ సో నిరుద్యోగ యువతకు కొంత సహాయపడుతుందంటూ ఈ గ్రూపు యొక్క ఉద్దేశం అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఎక్కువ శాతం రోజువారీ కూలీలు మరియు నిరుద్యో నిరుపేద కుటుంబాలే ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో కుటుంబ పెద్దలు నిరక్షరాస్యులు మరియు ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రమే కావడంతో పిల్లలు కూడా కూలీ పనులకు వెళ్తారంటూ ఇవ్వడం జరిగింది. సో అలాంటి గ్రామంలో ఇలాంటి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని కొంత విద్యా ఉద్యోగ సమాచారం తెలుసుకోవడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మీ గ్రామానికి చెందిన వారు కూడా ఉంటే సో ఈ విధమైన గ్రూప్ క్రియేట్ చేసుకొని ఉద్యోగస్తుల నుంచి కొంత సమాచారం సేకరించే ప్రయత్నం చేయండి. సో మీకు గైడెన్స్గా హెల్ప్ఫుల్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు నెట్ దరఖాస్తుల గడువు పొడిగింపు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సిఎస్ఆర్ యూజీసీ నెట్ పరీక్ష దరఖాస్తు తేదీలను అయితే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పొడిగించిందంటూ చూసుకోవచ్చు. సో మనకు శుక్రవారంతో ముగియగా తాజాగా ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా గడువు అయితే పొడిగించడం జరిగింది. సో ఇప్పుడు కూడా దరఖాస్తు చేసుకోకపోతే చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నవంబర్ పదిహేడు వరకు సీమ్యాట్ దరఖాస్తులు అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు జాతీయ స్థాయిలో మేనేజ్మెంట్ ప్రోగ్రాంలో ప్రవేశాలకు నిర్వహించే common management admission test C MAT schedule అయితే ఇప్పటికే విడుదలైంది. సో ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం కాగా ఆసక్తి గల వారైతే నవంబర్ పదిహేడు లోపు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ డేట్ నవంబర్ పదిహేడు కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా ఆకాశవాణిలో ఉద్యోగాలంటూ మనకు నోటిఫికేషన్ చూసుకోవచ్చు. మనకు ముప్పై వరకు దరఖాస్తులకు అవకాశం. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం రేడియో జాకీ ఆర్జేకి సంబంధించి, అదేవిధంగా యువవాణి కంపేరర్ వైబీకి సంబంధించి, అదేవిధంగా క్యాజువల్ అనౌన్సర్ సీఏకు తాత్కాలిక పోస్టులకు దరఖాస్తును అయితే కోరుతుంది. హిందీ, ఇంగ్లీష్ భాషలకు ఆర్జేలు, కన్నడ, మరాఠీకి క్యాజువల్ అనౌన్సర్లను తీసుకుంటామంటూ హైదరాబాద్ కేంద్రం అయితే పేర్కొనడం జరిగింది. దీనికి ఏదైనా డిగ్రీ పాస్ అయిన వారు, అదేవిధంగా ఇరవై నుంచి యాభై ఏళ్ళ లోపు వారు అర్హులంటూ చూసుకోవచ్చు. యువవాణి ఉర్దూ మరియు యువవాణి ఇంగ్లీష్ కార్యక్రమాలకైతే ఇంటర్ పాస్ అయి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల ముప్పైలోగా దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో మరింత సమాచారం కోసం ఆకాశవాణి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఫిబ్రవరి ఎనిమిదిన సీటెట్ అంటూ చూసుకోవచ్చు. మనకు వచ్చే ఏడాది ఫిబ్రవరి ఎనిమిదిన సీటెట్ నిర్వహించాలని సిబిఎస్ఈ నిర్ణయించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఇరవై భాషల్లో నూట ముప్పై రెండు నగరాలు ఈ పరీక్ష నిర్వహిస్తున్నారంటూ చూసుకోవచ్చు. పూర్తి వివరాలు అయితే సీటెట్ వెబ్సైట్లో త్వరలోనే అందుబాటులో ఉంచుతామంటూ మనకు సిబిఎస్ఈ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి అయితే ఏటా రెండు సార్లు నిర్వహించేది. మనకి లాస్ట్ ఇయర్ అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో కండక్ట్ చేయడం జరిగింది. మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు జూలైలో కండక్ట్ చేయాల్సింది ఇంతవరకు నిర్వహించపోలేదు. అదేవిధంగా మనకు డిసెంబర్కి సంబంధించి కూడా ఇప్పటికీ నోటిఫికేషన్ రావాల్సి ఉండేది. సో ఇప్పటికి కూడా అప్డేట్ రాకపోవడంతో కొంత గందరగోళ నేపథ్యంలో సిబిఎస్ఈ అయితే కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం జరిగింది. మనకు డిసెంబర్లో నోటిఫికేషన్ రాబోతుందంటూ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా టెట్పై సుప్రీంకోర్టులో టీఆర్టీఎఫ్ రివ్యూ పిటిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో టెట్కు సంబంధించి అయితే ప్రభుత్వ ఉద్యోగుల్లో రెండు వేల పదికి ముందు ఉద్యోగాల్లో చేరిన వారు కూడా ఖచ్చితంగా సి టెట్ రాయాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో కొంత గందరగోళం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. సో వారు రివ్యూ పిటిషన్కి అయితే దరఖాస్తు చేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు దీనిపైన వెనక్కి తగ్గుతుందా మరి లేదంటే అదే నిబంధనలు ఇంప్లిమెంట్ చేస్తుందా అనేది మనకి ఏదైనా అప్డేట్ వస్తే చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నకిలీ సర్టిఫికేట్తో హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రమాదానికి గురైన బస్సు డ్రైవరు లక్ష్మి నేపథ్యం మీద అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైనా నకిలీ సర్టిఫికేట్తో ప్రభుత్వ ఉద్యోగాలు పొందినా ఏదైనా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసినా కూడా ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంది. సో దాంతో తీవ్ర పరిణామాలు చూడవలసి వస్తుంది కాబట్టి సో కొంత ఆలస్యమైనా కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ తోటే ఏదైనా పొందే ప్రయత్నం చేయాలి. సో ఇప్పుడు కర్నూలు జిల్లా ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాదానికి గురైన నేపథ్యంలో ఈ డ్రైవర్ యొక్క ఉదంతం బయటకు వచ్చింది. సో దీంతో కొంత తీవ్ర పరిణామాలు కూడా చూడవలసి వస్తుంది. అదేవిధంగా మరో తీసుకుంటే ఉద్యోగాల కోసం ముప్పై ఆరు వేల మంది రిజిస్ట్రేషన్ అంటూ వారు తెలుసుకోవచ్చు. మనకు నేడు రేపు హుజూర్ నగర్లో జాబ్ మేళ అంటూ ఇవ్వడం జరిగింది. సో హుజూర్ నగర్ పరిసర ప్రాంతాల్లో కనుక ఎవరైతే ఉన్నారో వారైతే ఒకసారి జాబ్ మేళకు సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ యువత కోసం Singareni Collieries Company Limited Telangana Digital Employment Exchange సహకారంతో శని ఆదివారంలో సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో భారీ ఉద్యోగ మేళ చేపడుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. మనకు Pearl Infinity International High School మైదానంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శనివారం ఈ జాబ్ మేళాను ప్రారంభించనున్నారంటూ చూసుకోవచ్చు. ఇప్పటికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు ఉంటే అక్కడికి వెళ్తే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో దాదాపు రెండు వందల డెబ్బై కంపెనీలు అర్హులైన వారిని ఎంపిక చేసుకున్న మూడు వందల యాభై స్టాళ్లు, అదేవిధంగా సందేహాల నివృత్తికి పదహారు హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎవరున్నా కూడా ఒకసారి అయితే అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వ్యవసాయ కళాశాలలో మరో నూట యాభై బీఎస్సీ సీట్లు అంటూ వారు చూసుకోవచ్చు. ఎవరైతే అగ్రికల్చర్ కోర్సు సంబంధించి ఎదురు చూస్తున్నా వారికైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆచార్య జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మరో నూట యాభై బీఎస్సీ వ్యవసాయ కోర్సు సీట్లను భర్తీ చేయనున్నట్టు వ్యవసాయ వర్సిటీ ఉపకులపతి అయితే పేర్కొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన హుజూర్ నగర్, కొడంగల్, నిజామాబాద్ కళాశాలలో ముప్పై చొప్పున మొత్తం తొంభై సీట్లలో ప్రవేశాలు కల్పిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఈఏపీ సెట్ ర్యాంకుల ద్వారా ఇప్పటికే పవర్ ప్రవేశాల కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అవుతుంటారో వారికైతే ఈ సీట్ల భర్తీకి త్వరలో ప్రత్యేకంగా కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో రెండు బీసీ మహిళా వ్యవసాయ కళాశాలలు వ్యవసాయ వర్సిటీ పరిధిలోకి వచ్చాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన అరవై సీట్లను కూడా రాజేంద్ర నగర్, వరంగల్, జగిత్యాల, పాలెం, సిరిసిల్ల, అశ్వరావుపేట వ్యవసాయ కళాశాలలో ఒక్కో దానిలో పది చొప్పున భర్తీ చేస్తామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే పీజేటీఏయు డాట్ ఈడియూ డాట్ ఇన్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా దరఖాస్తు చేసుకోవాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే చూసుకొని దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్ఏసీ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు శిక్షణ అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు సివిల్ ఎలక్ట్రీషియన్ అభ్యర్థులకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లోని National Academy of Construction NAC ఆధ్వర్యంలో వారధి ట్రస్ట్ సహకారంతో ఉద్యోగ అవకాశ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారంటూ చూసుకోవచ్చు. సివిల్ సూపర్వైజర్, ఎలక్ట్రీషియన్ అభ్యర్థులకు శిక్షణతో పాటు ఉచిత నివాసం మరియు భోజనం, వసతి సదుపాయాలు కూడా కల్పిస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఈ శిక్షణ తరగతులు అయితే నవంబర్ మూడు నుంచి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ప్రారంభించనున్నారంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే కాల్ చేసి మరింత సమాచారం చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఉద్యోగ కల్పన లక్ష్యం అంటూ మనకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో జాబ్ మేళ అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి జాబ్ మేళ నిర్వహించడం జరిగింది. ఇందులో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామంటూ కూడా మనకు బీఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో వీటికి సంబంధించి ఏ అప్డేట్ ఇచ్చినా కూడా మీకైతే అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా సింగరేణి ఆధ్వర్యంలో నేడు రేపు జాబ్ మేళాలు అంటూ చూసుకోవచ్చు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాలు విజయవంతంగా కొనసాగుతున్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఇప్పటివరకు అయితే మధిర, వైరా, గోదావరిఖని, భూపాలపల్లి పట్టణాల్లో నిర్వహించిన నాలుగు జాబ్ మేళాల్లో పదకొండు వేల మందికి పైగా నిరుద్యోగులు ఉద్యోగాలు పొందారంటూ చూసుకోవచ్చు. సో మనకు నేడు రేపు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో నిర్వహిస్తున్నామంటూ ఇవ్వడం జరిగింది. ఆదివారం ఖమ్మం జిల్లా సత్తుపల్లి, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మెగా జాబ్ మేళా నిర్వ జరగనున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. సో వీటికి పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు వీటికి సంబంధించిన అప్డేట్ కోసం అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఓయూకు కొత్త రూపం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నిపుణులతో ఉన్నత స్థాయి కమిటీ నియామకం, వెయ్యి కోట్లు కేటాయించిన ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే ఓయూ రూపురేఖలు మారబోతున్నాయి అనుకోవచ్చు. అకాడమిక్ ఎక్సలెన్స్ కల్పనపై అధ్యయనం, ఐఎస్బిని సందర్శించిన నిపుణుల బృందం, నేడు ఐఐటి హైదరాబాద్లో స్టడీ టూర్ అంటూ చూసుకోవచ్చు. సో నిపుణుల బృందం అయితే ఐఎస్బిని అదేవిధంగా ఐఐటి హైదరాబాద్ సందర్శించిన నేపథ్యంలో మరి వాటికి సంబంధించిన విధానాలను మన ఓయూలో కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. సో కొంత ఓయూకు రూపురేఖలు మారబోతున్నాయి అంటూ కూడా చూసుకోవచ్చు. వెయ్యి కోట్లు కేటాయించిన నేపథ్యంలో ఖచ్చితంగా కొంత ఇంప్లిమెంటేషన్ అయితే జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు రోజ్గార్ మేళాతో పదకొండు లక్షల మందికి నియామక పత్రాలు అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. సో మనకు సో రోజ్గార్ ద్వారా కూడా ఉద్యోగ కల్పన ఉంది కాబట్టి సో ఇలాంటి అవకాశాలను అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా యూపీఎస్సీ పరీక్షలో తుది జాబితాలో స్థానం సంపాదించిన ఉద్యోగానికి ఎంపిక కాలేకపోయిన అభ్యర్థుల కోసం ప్రతిభా సేతు పోర్టల్ని అయితే ప్రారంభించినట్టు మోడీ ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే ఇంటర్వ్యూ స్థాయికి వచ్చి ఇంటర్వ్యూలో ఫెయిల్యూర్ అయితే వారికైతే అదే స్థాయి ఉద్యోగాలను ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో కల్పించే అవకాశం ఉందంటూ ఈ పోర్టల్ ద్వారా ప్రైవేట్ సంస్థలు రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు రోజ్గార్ మేళా ద్వారా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇప్పటికే పదకొండు లక్షల మందికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. సో ముందు ముందు కూడా అందజేస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో నిరుద్యోగ యువత అయితే ఒకసారి రోజ్గార్ మేళకు సంబంధించి అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఎస్టీటీ ఫార్టీ టెస్ట్ సక్సెస్ అంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్ల భాగంగా దీనికి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. విజయవంతంగా దూసుకెళ్లిన దేశీయ శిక్షణ విమానం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆత్మనిర్భర భారత్ లక్ష్య సాధనలో భాగంగా రక్షణ తయారీ రంగంలో స్వయం సమృద్ధి దిశగా భారత్ మరో ముందడుగు వేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హాల్ అయితే తయారు చేసిన మొట్టమొదటి దేశీయ శిక్షణ విమానం Hindustan turbo trainer forty S T T forty ఆకాశంలో విజయవంతంగా దూసుకెళ్లిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి లోపాలు లేకుండా విమానం అద్భుతమైన స్థిరత్వాన్ని మరియు పనితీరును కనబరిచినట్టు హాల్ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా దీనికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. తొలి స్వదేశీ విమానం కాబట్టి దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఫెవికాల్ గుడ్డు రూపకర్త పీయూష్ పాండే కన్నుమూత అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దేశీయ ప్రకటన రంగంలో తనదైన ముద్ర వేసిన ప్రముఖ వాణిజ్య ప్రకటన రూపకర్త పీయూష్ పాండే మృతి చెందారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రముఖ వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. మన గతంలోనే ఇతనికి పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మరణించిన నేపథ్యంలో ప్రముఖ వ్యక్తుల్లో కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇకపై చిల్డ్రన్ బుకర్ ప్రైజ్ అంటూ కూడా చూసుకోవచ్చు. బహుమతిగా యాభై వేల పౌండ్లు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ప్రతిష్టాత్మక అంతర్జాతీయ పురస్కారం బుకర్ ఇకపై పిల్లల కాల్పనిక సాహిత్యానికి కూడా అందనుందంటూ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని బుకర్ ప్రైజ్ ఫౌండేషన్ శుక్రవారం వెల్లడించిందంటూ చూసుకోవచ్చు. ఈ కేటగిరీని రెండు వేల ఇరవై ఆరులో నామినేషన్ల కోసం తెరవనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో బహుమతులను ప్రదానం చేస్తారంటూ చూసుకోవచ్చు. విజేతను చిన్నారులు పెద్దలతో కూడిన ప్యానెల్ ఎంపిక చేయనుందంటూ కూడా చూసుకోవచ్చు.
చిల్డ్రన్ బుకర్ ప్రైజ్ను గెలుచుకున్న వారికి యాభై వేల పౌండ్లు అంటే మనకు భారత కరెన్సీలో యాభై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రెండు వందల పదిహేను రూపాయలు ఇవ్వనున్నారంటూ చూసుకోవచ్చు. దీనికి ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లల కోసం రచించిన కాల్పనిక సాహిత్యానికి ఈ బహుమతిని ఇవ్వనున్నారంటూ చూసుకోవచ్చు. పుస్తకాలు ఖచ్చితంగా ఇంగ్లాండ్ లేదా ఐర్లాండ్లో ప్రచురించి ఉండాలంటూ కూడా చూసుకోవచ్చు. ఆంగ్లంలోకి తర్జుమా చేసి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా ప్రతి పాయింట్ కూడా స్టేట్మెంట్ రూపంలో అడిగే అవకాశం ఉంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మనకు దీపావళి స్టాంపును విడుదల చేసిన కెనడా పోస్ట్ అంటూ వారు చూసుకోవచ్చు. కెనడాకు భారత్కు సత్సంబంధాలు కొంత తగ్గిన నేపథ్యంలో ఈ పోస్ట్ అనేది కొంత ప్రాధాన్యత సంతరించిందని చెప్పుకోవచ్చు. బహుళ సంస్కృత కలయికకు ప్రతిబింబంగా కెనడా దేశ తపాలా శాఖ దీపావళి స్టాంపును విడుదల చేసిందంటూ ఇవ్వడం జరిగింది. దీపావళి పండుగ నేపథ్యంలో సాంప్రదాయ రంగులతో కూడిన స్టాంపును ఆవిష్కరించినందుకు కెనడా పోస్టుకు ఒట్టావాలోని భారత రాయబార కార్యాలయం గురువారం సామాజిక మాధ్యమాల్లో కృతజ్ఞతలు తెలిపిందంటూ చూసుకోవచ్చు. సో మనకు కెనడా తపాలా శాఖ మనకు దీపావళి స్టాంపును విడుదల చేసిన నేపథ్యంలో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. రెండు వేల పదిహేను నుంచి కెనడా పోస్ట్ అయితే ఏటా దీపావళికి స్టాంపును విడుదల చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎప్పటి నుంచి స్టాంపును విడుదల చేస్తుందని కూడా అడిగే అవకాశం ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు స్టాంపులో భారతీయ కళాకారుని రూపుదిద్దిన రంగోలీ చిత్రంతో పాటు హిందీ, ఆంగ్లంలో దీపావళి అని రాసి ఉందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా బెల్లో ఇంజనీరింగ్ పోస్టులు అంటూ వారు చూసుకోవచ్చు. మొత్తం మూడు వందల నలభై పోస్టులకు గాను నోటిఫికేషన్ రావడం జరిగింది. So electronics, mechanical, computer science, electrical సంబంధించి పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. బీఈ బీటెక్ ఉత్తీర్ణత అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ పద్నాలుగు. మరింత సమాచారం అయితే బెల్ ఇండియా డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంటెలిజెన్స్ బ్యూరోలో కూడా రెండు వందల యాభై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. పోస్టులు చూసుకుంటే grade two tech assistant central intelligence officer అంటూ ఇవ్వడం జరిగింది. సో విభాగాలు అయితే కంప్యూటర్ సైన్స్ అండ్ IT, అదేవిధంగా ఈసీ అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ పదహారు. మరింత సమాచారం అయితే ఎంహెచ్ఏ డాట్ గవ్ డాట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పవర్ గ్రిడ్ కార్పొరేషన్లో కూడా ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉంది. అదేవిధంగా ఆర్ఆర్బీకి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెల్, అదేవిధంగా ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అంటే మనకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి అయితే పోస్టులు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఐదు వేల ఎనిమిది వందల పోస్టులు, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి మూడు వేల యాభై పోస్టులు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తం రెండు వేల ఐదు వందల డెబ్బై పోస్టులతోటి మనకు జేఈ పోస్టులు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అయితే నవంబర్ ముప్పై వరకు ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి అప్డేట్ సమాచారం అయితే మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.